Hi hello welcome to N nine Media. రాజకీయ అభిప్రాయాలు అందరికీ ఉండొచ్చు. కొందరికి అవి అవ్యక్తంగా, మరికొందరికి వ్యక్తంగా ఉండొచ్చు. కానీ ప్రత్యర్థులను దుయ్యబట్టడానికి కుటిల రాజకీయాలకు దిగడం amithsha లాంటి బీజేపీ నాయకులకే సాధ్యం. ఉపరాష్ట్రపతి పదవికి వచ్చే నెల తొమ్మిదో తేదీన ఎన్నిక జరగాల్సి ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ఎంపిక చేసింది. ప్రతిపక్ష ఇండియా బ్లాక్ సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని రంగంలోకి దించింది. సుదర్శన్ రెడ్డి మచ్చలేని సుప్రీంకోర్టు పూర్వ న్యాయమూర్తి. ఆయనకు ప్రత్యక్షంగా ఏ రాజకీయ పార్టీతోనూ సంబంధం లేదు. అయితే మానవ హక్కుల పరిరక్షణ కోసం పాటుపడే న్యాయమూర్తిగా ఖ్యాతి ఉంది. సరిగ్గా ఇదే అంశాన్ని ఆసరాగా చేసుకుని కేంద్ర హోంమంత్రి amithsha సుదర్శన్ రెడ్డిని నక్సలైట్ అని చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారు. బీజేపీ నేతల అలవాటు ప్రకారం నక్సలైట్ల సమర్థకుడు, అర్బన్ నక్సల్ అన్నా కొంత ఔచిత్యం ఉండేది. కానీ amithsha సుదర్శన్ రెడ్డికి నేరుగా నక్సలైట్ ముద్ర వేసేశారు. ఛత్తీస్గఢ్లో నక్సలిజాన్ని అణచడానికి అప్పటి బీజేపీ ప్రభుత్వం కొందరు గిరిజనులకు ఆయుధాలిచ్చి సాల్వాజుడుం పేరుతో నక్సలైట్ల నుంచి కాపాడుకునే బాధ్యత ప్రజల మీదకే తోసేసింది. మావోయిస్టుల్లో గిరిజనులు అధిక సంఖ్యలోనే ఉంటారు. అంటే గిరిజనులకు మధ్యే తంపులు పెట్టే పనికి బీజేపీ ఒడిగట్టింది. ఇదంతా జరిగినప్పుడు amithsha ఢిల్లీ రాజకీయాల్లో లేరు. కానీ సల్వాజుడుం చట్ట విరుద్ధమైందని, రాజ్యాంగ వ్యతిరేకమైందని న్యాయమూర్తులు సుదర్శన్ రెడ్డి అలాగే ఎస్ఎస్ నిజర్ తీర్పు చెప్పారు. ఆ తీర్పును amithsha నేడు ఇండియా బ్లాక్ ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని విమర్శించడానికి ఆయుధంగా వినియోగించుకుంటున్నారు. న్యాయమూర్తులు చట్టం ప్రకారం రాజ్యాంగానికి అనుగుణంగా తీర్పులు చెప్తారే తప్ప తమ రాజకీయ భావాల ప్రభావం చూపే తీర్పులు చెప్పరు. అయినా ఆ తీర్పు ఏ న్యాయమూర్తులు ఇచ్చారన్నది ప్రధానం కాదు, అది సుప్రీంకోర్టు తీర్పు. కానీ అమిత్ షాకు ఇలాంటి ధర్మ సూక్ష్మాలతో ఎటో పని లేదు. దాని ఆధారంగా సుదర్శన్ రెడ్డిని నక్సలైట్గా ముద్ర వేయటం రాజకీయ నైత్యానికే తర్కాణం. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఇచ్చిన ఈ తీర్పు కారణంగా కొన ఊపిరితో నక్సలైట్ ఉద్యమం మరో రెండు దశాబ్దాల పాటు దేశంలో మనగలిగిందని amithsha వ్యాఖ్యానించారు. అంతేకాదు, సల్వాజుడుం వ్యవస్థను రాజ్యాంగ విరుద్ధమని రద్దు చేయాలని ఆదేశించడం ద్వారా ఆయన గిరిజనుల స్వీయ హక్కుల్ని కాలరాశారని ఆరోపించారు. దీనిపై జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఘాటుగానే స్పందించారు. కేంద్ర హోంమంత్రితో ఈ విషయంపై నేరుగా చర్చకు దిగాలని అనుకోవటం లేదు. గతంలో ఆ తీర్పు నేనే రాశాను, కానీ అది నా తీర్పు కాదు, సుప్రీంకోర్టు ఇచ్చినది. నలభై పేజీల ఆ తీర్పును amithsha చదవాలని ఆశిస్తున్నాను. ఒకవేళ అది చదివి ఉంటే ఆ వ్యాఖ్యలు చేసి ఉండేవారు కాదు. ఇది నేను చెప్పదలుచుకున్న ఇంతటితో ఈ చర్చను ఆపేద్దామని ఆయన అన్నారు. గిరిజనులు తమను తాము కాపాడుకునేందుకే సల్వాజుడుం ఏర్పాటు చేస్తుంటే, గిరిజన ప్రాంతాల్లోని పాఠశాలలను నక్సల్ స్కూల్ చేస్తుంటే ప్రభుత్వాలు సాయుధ బలగాలను మోహరించాయి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఒక కలం పోటుతో వాళ్ళను రోడ్డున పడేశారంటూ జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గిరిజన వ్యతిరేకిగా బట్టకాల్చి మీదేసే కుటిల రాజకీయాలకు సైతం amithsha వెనుకాడకపోవటం ప్రజాస్వామ్యవాదులను కలవరపెడుతోంది. ఈ తీర్పునకు సంబంధించి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కన్నా రాహుల్ గాంధీ ఎక్కువ సమాధానం చెప్పాల్సి ఉంటుందని వ్యాఖ్యానించడం కడు విచారకరం. సుప్రీంకోర్టు తీర్పుకు రాహుల్ గాంధీకి ఏం సంబంధం? నిజానికి ఆ తీర్పు amithsha ఆరోపిస్తున్నట్టుగా నక్సలైట్లకు అనుకూలమైంది కాదు, వారిని సమర్థించేది అంతకంటే కాదు. ప్రభుత్వ చట్ట వ్యతిరేక, రాజ్యాంగ విరుద్ధ నడవడికను ఆ తీర్పు తప్పుపట్టిందంతే. వాస్తవానికి ఆ తీర్పులో జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎక్కడా నక్సలిజాన్ని, దాని సిద్ధాంతాలను సమర్థించలేదని, ఆ తీర్పు సారాంశంలో ఎక్కడా అలాంటి ఉద్దేశం లేదని స్పష్టం చేస్తూ సుప్రీంకోర్టు, హైకోర్టులకు చెందిన పద్దెనిమిది మంది మాజీ న్యాయమూర్తులు షా వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. అయినా రాజ్యాంగబద్ధమైన హోదాకు జరుగుతున్న పోటీ అన్న సంగతే కేంద్ర మంత్రి విస్మరించడం శోచనీయం. ఉపరాష్ట్రపతి అభ్యర్థి పదవికి జరిగే ప్రచారం మర్యాదగా, హుందాగా ఉండాలి. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వక్రీకరించడం ద్వారా షా న్యాయ వ్యవస్థ స్వతంత్రతను సందేహంలో పడేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక రాజకీయాలతో ముడిపడింది కావచ్చు, కానీ ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేస్తున్న వ్యక్తిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది దుర్మార్గం. సల్వాజుడుం కేసులో తీర్పును తప్పుపట్టడం అంతకన్నా హేయమైన పని.